తమిళనాడు రాజధాని చెన్నైలో జనాభా అంతకంతకు పెరుగుతోంది. త్వరలో చెన్నై జనాభా కోటికి చేరువ కానుంది. జనాభాకు అనుగుణంగా చెన్నై నగరం విస్తరణ, అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. అదే సమయంలో చెన్నై నగరానికి పొంచి ఉన్న వరద ముప్పు ఆందోళనలను పెంచుతోంది. చెన్నై నగరానికి వరద ముప్పు కొత్తేమీ కాదు. చెన్నైలో వరద నివారణకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నా ముప్పు కొనసాగుతూనే ఉంది. ప్రపంచ బ్యాంక్ తాజా సర్వేలో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి.
తమిళనాడు రాజధాని చెన్నై నగరంలో జనాభా అంతకంతకు పెరుగుతుంది. చెన్నైలో ప్రతి ఏటా జనాభా భారీ సంఖ్యలో పెరుగుతున్న నేపథ్యంలో దానికి అనుగుణంగా మౌలిక వసతుల కల్పన సహా ఇతరత్రా సౌకర్యాలు కల్పించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. చెన్నైలో జనాభాకు అనుగుణంగా ప్రభుత్వ మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తోంది. చెన్నై రూపురేఖలను మార్చేందుకు డీఎంకే ప్రభుత్వం తాజా బడ్జెట్లో భారీ మొత్తంలో నిధులు కేటాయించడంతో మహానగరానికి మహర్దశ రానుందని చర్చ మొదలైంది. చెన్నై జనాభాకు అనుగుణంగా నగరాన్ని విస్తరించేలా మౌలిక వసతులు కల్పించడం కోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టింది. అంతలోనే చెన్నై నగరానికి సంబంధించి ఓ సర్వేలో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. చెన్నై నగరానికి వరద ముప్పు కొత్తేమీ కాదు. వరద ముప్పు నివారణకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నా ముప్పు కొనసాగుతూనే ఉందని ప్రపంచ బ్యాంక్ అందించిన వివరాలను బట్టి స్పష్టమవుతోంది. ప్రపంచ బ్యాంక్ నిర్వహించిన సర్వేలో చెన్నై నగరంలోని చాలా ప్రాంతాలు ఇబ్బందుల్లో ఉన్నట్లు తేలింది. చెన్నై నగరానికి వరద వస్తే నరకంగా ఉండవచ్చనే తీవ్రతను ప్రపంచ బ్యాంక్ నివేదిక తెలియజేసింది. అంటే చెన్నై నగరానికి వరద ముప్పు పొంచి ఉందని, అది కూడా తీవ్ర స్థాయిలో ఉందని దాని అర్థం. దీన్ని బట్టి చెన్నై నగరం ఎంత పెద్ద ముప్పు అంచున ఉందో స్పష్టమవుతోంది. వాస్తవానికి చెన్నై నగరానికి ఇప్పటికే పలుమార్లు వరదలు సంభవించాయి. చెన్నైలో సంభవించిన వరదల కారణంగా తీవ్ర నష్టం జరిగింది. చెన్నై మెట్రోపాలిటన్ ప్రాంత పరిధిలో 850 కిలోమీటర్ల మేర పాదబాటలున్నాయి. ఇందులో 250 కిలోమీటర్ల మేర పాదబాటలు వరద ముప్పునకు గురయ్యే ప్రమాదంలో ఉన్నాయని ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నివేదికలో వెల్లడైంది. అంటే 29.41% పాదబాటలు ప్రమాదకరంగా ఉన్నాయి. ఇందులో ఎక్కడెక్కడ పాదబాటలు ఉన్నాయి, వరద వస్తే అవి ఎంత లోతులో మునిగే అవకాశం ఉందనే కోణంలో పరిశీలన చేశారు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు. అంతేకాదు, వాటిని యాప్ ద్వారా కూడా మ్యాపింగ్ చేశారు. ఇందులో 6% పాదబాటలు అత్యంత ముప్పులో ఉన్నట్లు తేల్చారు. చెన్నై నగరంలోని మరిన్ని ఆస్తులపై కూడా ప్రపంచ బ్యాంక్ నిపుణులు సర్వే నిర్వహించారు.
వాటి వివరాలను కూడా వెల్లడించారు. మొత్తం 33 బస్టాండ్లు ఉండగా వాటిలో 6 మునక ప్రమాదంలో ఉన్నాయి. మరోవైపు 2 సబర్బన్ రైల్వే స్టేషన్లు, 5 ఎంఆర్టీఎస్ స్టేషన్లు తీవ్ర ముప్పులో ఉన్నట్లు వెల్లడించారు. మొత్తం 150 వంతెనలు ఉంటే అందులో 11 తీవ్ర ముప్పులో ఉన్నట్లు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు వివరించారు. చెన్నైలో వరద ముప్పు ప్రాంతాలు చాలా ఉన్నాయని, వాటిని బయటపడేసేందుకు సహజ పరిష్కారాల దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఉందని ప్రపంచ బ్యాంక్ సూచిస్తోంది. ఖర్చు ఎక్కువైనా నష్టాలు తగ్గించవచ్చని చెప్పింది. తద్వారా పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందని వివరించింది. జీవ వైవిధ్య పరిస్థితులను పెంచడం, స్వచ్ఛమైన గాలి అందేలా చూడడం, భూగర్భ జల మట్టాల్ని వృద్ధి చేయడం లాంటి పనులు చేయాలని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు చెప్పారు. అంతేకాదు, నగర పరిస్థితిని అంచనా వేసిన తర్వాత ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు పలు కీలక ప్రతిపాదనలు చేశారు. వాటిని ప్రభుత్వం పాటిస్తే చాలా లాభం ఉంటుందని సూచించారు. పాదబాటల ముప్పులో ఉన్న చోట్ల సరైన ప్రణాళికలతో కొత్త బాటలు వేయాలని, ఇవి శాశ్వత ప్రాతిపదికన ఉండేలా చర్యలు తీసుకుంటే మంచిదని తాజా నివేదికలో చెప్పారు. చెన్నైలోని కొన్ని ప్రాంతాలు వరదలో చిక్కుకునే ప్రమాదం ఉందని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు హెచ్చరించారు. సర్వే సమయంలో ముప్పు ప్రాంతాలను గుర్తించారు. వీటిలో అరుణాచల వీధి, Anna main road, VR Ramanathan road, Pandian road, అక్కడి ఫ్లైఓవర్, ముగపేర్ ఈస్టర్డ్, మరికొన్ని ఫ్లైఓవర్లలో డోవెటన్, తిరుమంగళం, సిఎంబిటి వంటివి ఉన్నాయి. రైల్వే స్టేషన్లో చేట్పేట్ సబర్బన్, కోడంబక్కం సబర్బన్, అలాగే లైట్ హౌస్ ఎంఆర్టీఎస్ స్టేషన్, డిపోలో మందవెల్లి, టీనగర్, అంబత్తూరు పారిశ్రామికవాడ తదితరాలు ముప్పులో ఉన్నట్లు స్పష్టత ఇచ్చారు. చెన్నై మీదుగా నదులు పారుతుండడం, ఇతర జలవనరులు ఉండడం, వాటి వెంబడే ఎంఆర్టీఎస్ మెట్రో రైళ్ల వ్యవస్థ వెళ్తుండడం లోపంగా ఎత్తిచూపారు. ఇక్కడ వరద ముప్పు పరిస్థితులు ఎక్కువగా ఉండొచ్చని చెబుతూనే ప్రజల క్షేమం దృష్ట్యా ఆయా ప్రాంతాల్ని వరద నుంచి బయటపడేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉందని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు ఎత్తిచూపారు. చెన్నై నగరంలో పర్యావరణ సమతుల్యత లోపించినట్లు ప్రపంచ బ్యాంకు గుర్తించింది. చెన్నైలో ఖాళీ స్థలాలు బాగా తక్కువగా ఉన్నట్లు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు తెలిపారు. హరితం ఆశించిన మేర లేకపోవడంతో ఉష్ణోగ్రతలు పెరగడం, వరదలు ముంచెత్తడం కనిపిస్తోందని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు భావిస్తున్నారు. చెన్నై నగరానికి వరద ముప్పు ఈనాటిది కాదు, ఎప్పటి నుంచి ఉన్న సమస్యే. అయితే ఆ సమస్య పరిష్కారాల దిశగా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితులు వచ్చాయని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు సూచించారు. మొత్తంగా చెన్నై నగరానికి త్వరలోనే మహర్దశ కల్పించేందుకు ప్రభుత్వం నగర అభివృద్ధి కోసం భారీ మొత్తంలో నిధులు వెచ్చిస్తుంటే చెన్నైకి పొంచి ఉన్న వరద ముప్పు నగరవాసులను కలవరపాటుకు గురిచేస్తోంది.
చెన్నై నగరానికి వరద ముప్పు పొంచి ఉందని ప్రపంచ బ్యాంక్ సర్వే తెలిపింది. చెన్నైలో పర్యావరణ సమతుల్యత లోపించిందని, వరద ముప్పుకు గురయ్యే ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయని ప్రపంచ బ్యాంక్ సర్వేలో తేలింది. దీంతో చెన్నై నగరానికి ఉన్న వరద ముప్పు సమస్యను డిఎంకే ప్రభుత్వం ఏ మేరకు పరిష్కరిస్తుందనేది చూడాలి.